Hi friends, welcome to Mouni kitchen. ఈరోజు వచ్చేసి మనము చికెన్ బిర్యానీ చేసుకుందాం. దానికి వచ్చేసి 1 కిలో చికెన్ తీసుకున్నాను. ముందుగా అయితే మ్యారినేట్ చేసుకుందాం. దానికి వచ్చేసి ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి చికెన్ వేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి చెక్క, లవంగాలు, అనాసి ముగ్గ వేస్తున్నా. పచ్చిమిర్చి వేస్తున్నా, ఒక 6 పచ్చిమిర్చి, పుదీనా కొంచెం వేసి తీసుకున్నా, కొత్తిమీర కూడా కొంచెం, 2 బిర్యానీ ఆకులు, 1 స్పూన్ గరం మసాలా, 1 spoon chicken masala, 1 spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, సాజీరా 1 స్పూన్, కసూరి మేతి కొంచెం, పసుపు 1 స్పూన్, కారం 2 స్పూన్లు. ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం కూడా వేసుకోండి. ధనియా పౌడర్ 1 స్పూన్, ఉప్పు తగినంత. Fried onions. So మనమైతే 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాము. ఇది వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. బిర్యానీ మనకి మంచిగా రావాలి అంటే ఇది మిక్స్ చేసుకోవడంలోనే ఉందన్నమాట. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముక్కకు అనేది మంచిగా మసాలా పట్టాలి. ఇప్పుడు వచ్చేసి మనం మంచిగా మసాలా చికెన్ బాగా పట్టేటట్లు బాగా కలుపుకున్నాం కదా. లాస్ట్లో వచ్చేసి పెరుగు వేస్తున్నా. పెరుగు వచ్చేసి ఒక కప్పు వేస్తున్నా. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ చికెన్ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోండి. పెరుగు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది మనకి బిర్యానీ. పెరుగు వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం వేసేసి మూత పెట్టేసుకుందాం. కలిపేసి మంచిగా మీకు టైం ఉంటే ఒక 1 అవర్ అయినా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ నేను పక్కన పెట్టేస్తున్నా. 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడైతే 2 సార్లు బాగా కడిగేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను రైస్ అయితే పెట్టేసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి ఒకటి పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను, పుదీనా కొత్తిమీర కొంచెము, చెక్క లవంగాలు, ఒకటి వచ్చేసి యాలక్క వేసిన, ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, ఆయిల్ 1 స్పూను. ఎందుకంటే మనకి రైస్ అనేది ముద్ద కట్టకుండా కొద్దిగా రైస్ వేస్తా, రైస్ లేకొచ్చేసి ఆయిల్ వేస్తున్నా. నిమ్మకాయ కొంచెం నిమ్మరసం. మనకి రైస్ అనేది పొడి పొడిగా ఉంటుందన్నమాట ఆయిల్ నిమ్మకాయ వేయడం వల్ల. ఇప్పుడు వచ్చేసి మనము చికెన్ మ్యారినేట్ చేసాం కదా, అది వచ్చేసి నేను గ్యాస్ పైన పెట్టేశాను. కొద్దిగా వచ్చేసి 1 స్పూను నెయ్యి వేస్తున్నా. నెయ్యి మనకి టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీలోకి, మర్చిపోకుండా వేసుకోండి. సో ఇప్పుడైతే మనకి రైస్ బాగా 70% 80% ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి చికెన్ లేక్ వేసేసుకుందాం లేయర్ లాగా. ఒకటే లేయరే అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రైస్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర పుదీనా వేస్తున్నాం చిన్నగా కట్ చేసుకొని, ఫ్రైడ్ ఆనియన్స్, లాస్ట్లో వచ్చేసి నెయ్యి 2 స్పూన్ల నెయ్యి వేస్తున్నా, చిన్న స్పూన్సే. ఇప్పుడు వచ్చేసి మనం దమ్ పెట్టేసుకుందాం. నెయ్యి ఇంకొంచెం వేసేసి 1 స్పూన్ ఫుడ్ కలర్ కొంచెం వేస్తున్నా. లాస్ట్లో ఇంకా ఫుడ్ కలర్ వేస్తున్నా. ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు వచ్చేసి ఇంక అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి దమ్ పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తున్నా దానికి 15 మినిట్స్ దమ్ పెట్టేద్దాం. సో ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకున్నాం కదా. నేను దమ్ కోసం ఆవిరి పోతుందని చెప్పేసి గిన్నెలో వాటర్ పట్టుకొని వెయిట్ పెట్టేస్తున్నా దాని మీద. ఇలాగా ఇలా కవర్ చేసుకొని ఒక 15 మినిట్స్ బాగా ఉడికించుకోండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. మనకైతే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం ఎలా వచ్చిందో.
చూడండి ఎంత బాగా కుక్ అయిందో. సో ఫ్రెండ్స్ చూడండి, రైస్ మనకి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, పొడి పొడిగా. సో ఫ్రెండ్స్ మనకైతే బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా, ముక్క కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. మనం చేసిన కొలతలతో సేమ్ మీరు కూడా అలాగే చేసుకోండి, చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.